VAASTHAVALU live టీవీకి స్వాగతం. ఎస్సీ వర్గీకరణలో బేడ బుడగ జంగాలకు సముచిత స్థానం కల్పించాలని దేవరకద్ర మండలం బసాపురం వెంకటాయపల్లి గద్దె గూడెం మినుగోనిపల్లి కౌకుంట్ల మండలం దాసరిపల్లి ఇస్రంపల్లి ముచ్చింతల ఆయా గ్రామాలలో బేడబుడగ జంగాలు జనాభా స్వీకరణ మండల అధ్యక్షుడు సిరిగిరి పరశురాం ఆధ్వర్యంలో చేయడం జరిగింది. దేవరకద్ర నియోజకవర్గ బీబీజీ నాయకులు సిరివాటి రవి మాట్లాడుతూ, స్వాతంత్రం వచ్చే డెబ్బై ఐదు సంవత్సరాలు కావస్తున్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ప్రకారం ఎస్సీ యాభై తొమ్మిది కులాల్లో బేడబుడగ జంగం కులం ఒకటి ఉన్నప్పటికీ ఇప్పటి వరకు రాజ్యాంగం ప్రకారంగా వచ్చే రిజర్వేషన్లు హక్కులు ఇప్పటి వరకు అందలేదు. విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాలలో రిజర్వేషన్ ఫలాలు అందక ప్రభుత్వం ఆదరణ కరువై ఎలాంటి ప్రాతినిధ్యం లభించలేదు. ఎస్సీలను ఏబీసీడీలుగా వర్గీకరించారని గత ముప్పై సంవత్సరాలుగా మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో జరిగే వర్గీకరణ ఉద్యమంలో బేడబుడగ జంగాలు అనేక పోరాటాలు చేశారు. ఎస్సీలను ఏబీసీడీలుగా వర్గీకరించాలని గత ముప్పై సంవత్సరాల పోరాట ఫలితమే ఆగస్టు ఒకటవ తేదీన సుప్రీంకోర్టు ఎస్సీలను ఏబీసీడీలుగా వర్గీకరించాలని రాష్ట్ర ప్రభుత్వాలకు తగు సూచనలతో అప్పగించింది. కావున రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ఎస్సీల రిజర్వేషన్ ఎస్సీలు ఉండే యాభై తొమ్మిది కులాల వారికి సమానంగా అవకాశాలు కల్పించాలి. డెబ్బై నాలుగు సంవత్సరాలుగా రిజర్వేషన్ల ఫలాలు మాల మాదిగ కులాల వారే విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగంలో ముందున్నారు. కానీ ఇంకా యాభై ఏడు కులాల అల్పసంఖ్యాక కులాలు ఉన్న బేడ బుడగ జంగాలు తదితర జనాభా తక్కువ ఉన్న కులాలు ఇప్పటికీ ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ తహసీల్దార్ స్థాయి ఉన్నత అధికారులు లేరు. రాజకీయ రంగంలో ఎవరూ లేరు. కనుక బేడ బుడగ జంగాలకు ఎస్సీ వర్గీకరణలో సముచిత స్థానం కల్పించాలని, రిజర్వేషన్లు పెంచి కోటా కేటాయించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో దేవరకద్ర మండల అధ్యక్షుడు సిరిగిరి పరశురాం, కోశాధికారి సిరిగిరి వెంకటేష్, మండల నాయకులు, వివిధ గ్రామ బేడ బుడగ జంగాల ప్రజలు, యువకులు ఆధ్వర్యంలో జనాభా స్వీకరణ నిర్వహించడం జరిగింది.